మరనాత అంటే అర్థం ఏంటి?
ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము.
ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము.
త్వరగా రమ్ము.
ఇంకా ప్రభు వచ్చుచున్నాడు. ఇంకా మూడు పదాలు ఉంటాయి. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము ఒకటి, ప్రభు వచ్చుచున్నాడు ఒకటి, ఇదిగో నేను వచ్చి ఉన్నాను ఒకటి. ఈ మూడు అర్థాల పదమే మరనాథ. ఇప్పుడు పెండ్లి కుమార్తె ఏమని పిలవాలని చెప్తుంది ప్రకటన గ్రంథములో? ఆత్మయు పెళ్లి కుమార్తెయు. చెప్పండి, చదివితే కదా. ప్రభు అన్నారు, ఇదిగో నేను వచ్చుచున్నాను అన్నాడు. ఆయన వస్తున్నానంటే ఆత్మయు పెళ్లి కుమార్తె ఏం చెప్పాలి? నన్ను చూడాలి. ఏం చెప్పాలి చెప్పండి? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనము. మరనాథ అనంటే ప్రభు వచ్చుచున్నాడు. ప్రకటన 22:7 7 చూడండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. 22:7 వచనము. ప్రభు ఏం చెప్తున్నాడు? ఇదిగో నేను త్వరగా వస్తున్నా. సంఘం ఏం చెప్పాలి?
ఆత్మయు
రండయ్యా, ఆగండయ్యా అని చెప్పాలా? ఏం చెప్పాలి? వస్తున్నా అంటే ఏం చెప్పాలి? రండి నాయనా, త్వరగా రండయ్యా అని చెప్పాలి. 17 వచనం చదవండి.
ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు.
ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను.
రమ్ము అని చెప్పవలెను.
ఆత్మ పెళ్లి కుమార్తె, పరిశుద్ధాత్మ మనలో పని చేస్తూ ఉన్నాడు ఇప్పుడు. ఆత్మ తండ్రి. పెళ్లి కుమార్తె ఎవరు? సంఘము. ఎవరు చెప్పండి గట్టిగా? సంఘము. ఆత్మయు పెళ్లి కుమార్తె. ఇప్పుడు మనం ఏం చెప్పాలి? ప్రభు వస్తానంటుంటే రండి ప్రభు అని చెప్పాలి.
రమ్ము అని.
రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. మరణాత అనే పదము చాలా ప్రాముఖ్యమైనది. అది అందరికీ అర్థం కాదు. ఎట్లా మరణాత అంటారు, విచిత్రంగా ఉందే అంటారు. కానీ ప్రభువు వస్తున్నాడు కనుక ఆత్మయు పెళ్లి కుమార్తె, రండి ప్రభువా, త్వరగా రండయ్యా, త్వరగా రండయ్యా. ఆత్మయు పెళ్లి కుమార్తె అలాగ చెప్పాలి. నేను చెప్తున్నా, వినువారు మీరేం చెప్పాలి? మీరు కూడా రమ్మని చెప్పమని చెప్పాడుగా ప్రకటన గ్రంథంలో. మీరేం చెప్పాలి?
రమ్ము.
వినువాడు కూడా రమ్ము అనే చెప్పాలి. రమ్ము అంటే మరణాథ. ఆ పదము కూడా చూపిస్తా. కొరింథీయులకు రాసిన పత్రికలోనికి వెళదాం. ఒక్క మాట అంటే మిమ్మల్ని అడుగుతారు కదా, మీరు చెప్పాలి కదా దాని అర్థం ఏంటి అని. కొరింథీయులకు రాసిన పత్రికలో చివరి అధ్యాయంలో ఉంటది చూడండి. బహుశా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 22వ వచనము.
ప్రభు వచ్చుచున్నాడు.
ప్రభువు వచ్చుచున్నాడు.
వచ్చుచున్నాడు.
ప్రభు వచ్చుచున్నాడు. ఇంకొక మాట కూడా ఉంటుంది, మరణాత అనే పదము అందులోనే ఉంది చూడు, పుట్టౌట్లో చూడండి. ఆదిమ భాషలో మరణాత అనగా ప్రభు వచ్చుచున్నాడు, లేక ప్రభు వచ్చి ఉన్నాడు, లేక ప్రభువా రమ్ము. ఇప్పుడు మనం ఏం చెప్పాలి? రండి ప్రభు అని చెప్పాలి. ప్రకటన గ్రంథంలో చూసాం, ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువారును రమ్ము అని చెప్పాలి. అదే మరణాత. మూడు పదాల కలయిక, ముచ్చటైన మరణాత. మరణాత అనగా ప్రభు వచ్చుచున్నాడు, లేక ప్రభు వచ్చి ఉన్నాడు, లేక ప్రభువా రమ్ము.
ప్రభువా రమ్ము.
ఇది అర్థము. ఇప్పుడు చెప్పండి, మరణాత రావద్దా ప్రభు? వినువాడు రమ్ము అని చెప్పాలి.